శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 11వ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన అనేది చేయాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని వివరాలైతే మీకు క్లియర్గా తెలుస్తాయి. రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక రేపటి రోజున మీరు అయితే ప్రతి సమస్య నుంచి కూడా బయటపడే ప్రయత్నం అయితే చేస్తారు. రేపటి రోజున మీకు ఉన్న చాలా రకాల గొడవలు అయితే తగ్గుముఖం పడతాయి. రేపటి రోజున కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఇష్టమైన వారిని రేపు మీరు కలుస్తారు. రేపు మీరు చేసే పనుల కారణంగా మంచి పేరు ప్రఖ్యాతలు అయితే తెచ్చుకునే అవకాశం ఉంటుంది. వ్యాపారపరంగా మీరైతే రేపు అనుకోని విధంగా వృద్ధిలోకి వస్తారు. రేపటి రోజున మీకు అయితే నూతన వ్యాపారాలైతే కలిసి వస్తాయి. అదేవిధంగా మీకు రేపు నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మీ ప్రయత్నం అయితే తప్పక ఫలిస్తుంది. మీరు వ్యాపారపరంగా వృద్ధిలోకి వస్తారు. రేపటి రోజున నూతన ధనయోగం, వ్యాపార యోగం, వాహనయోగం అయితే మీకు విశేషంగా కలిసి వస్తుంది. రేపటి రోజున కోర్టు పరమైనటువంటి వివాదాలు ఏమైనా ఉంటే అవి పరిష్కారం అయ్యేందుకు మీకు అయితే కలిసి వస్తుంది. ఈ సమస్యలు మీకు పరిష్కారం అవ్వడమే కాకుండా నూతన విషయాలను అయితే మీరు తెలుసుకునే ప్రయత్నము చేస్తారు. అలాగే మీరు ఎవరితో ఎలాంటి పని చేయించాలి అనేది రేపు మీకు అయితే బాగా తెలిసొస్తుంది. తద్వారా మీ పనులు వాళ్ళకి అప్పగించి అన్ని పనులనైతే మీరు టైంకి కంప్లీట్ చేయించుకుంటారు. అలాగే ఎవరైతే సంతానం పరంగా ట్రీట్మెంట్ అనేది చేయిస్తున్నారో వాళ్లకు కలిసి వస్తుంది. రేపటి రోజున భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగా పెరుగుతుంది. భార్య వలన భర్తకి, భర్త వలన భార్యకి పరస్పర సహకారం అనేది ఏర్పడుతుంది. మీ మధ్య ప్రేమానురాగాలు అయితే బాగా పెరుగుతాయి. అలాగే విడిపోయిన భార్యాభర్తల మధ్య మళ్ళీ తిరిగి కలుసుకుంటారు అవకాశం అనేది కనబడుతోంది. అదేవిధంగా ప్రేమికుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. రేపటి రోజున ఈ కుంభరాశి వారు పరువుకి ప్రతిష్టకి ప్రాధాన్యత అనేది చాలా అధికంగా ఇస్తారు. అదేవిధంగా మీరు పూజాది కార్యక్రమాలలోనూ దాన ధర్మాలు చేయడం జరుగుతుంది. అలాగే వీరికి రేపటి రోజున ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, ఆనందంగా ఉంటారు. అలాగే ఎటువంటి సమస్యని అయినా కూడా మీరు అయితే తేలికగా బయటపడతారు. ఎలాంటి కష్టం ఎదురైనా కానీ దానిని మీరైతే దాటుతారు. అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. అలాగే మీరు అనుకున్నది సాధిస్తారు. మీరు అనుకుని పెట్టుకున్న గోల్స్ని ఈజీగా రీచ్ అవుతారు. మీకు అయితే ప్రశాంతంగా ఉండేలాగా ఉంటారు. నూతన ప్రదేశాలకి వెళతారు. కొత్త విషయాలని నేర్చుకోవడం, కొత్త విషయాలు తెలుసుకోవడం, కొత్త పుస్తకాలు చదవడం, ముఖ్యంగా మీరు టెక్నాలజీ పైన నాలెడ్జ్ అనేది పెంచుకోవడం.
వాహనాలు కలిసొస్తాయి. రేపటి రోజున రాజకీయ నాయకులకి ప్రజలకి మధ్య రిలేషన్ బలపడుతుంది. మీరు అయితే కొత్త నిర్ణయాలను తీసుకుంటారు. మొక్కలు నాటడం కానీ, అలాగే వ్యవసాయం పైన ఆసక్తిని కానీ, లేదా మీరు నేచర్లో ఉండేందుకు బాగా ఆసక్తి చూపిస్తారు. ఆదాయం పెరిగి రుణాలు తీరుస్తారు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉంటున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున కనకధార స్తోత్రపారాయణ చేయడం, లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.